ఓం శ్రీ మాత్రే నమః. లంబస్తనిం వికృతాక్షిం ఘోరరూపం మహాబలం ప్రేతాసన సమారూఢాం జోగులాంబాం నమామ్యహం. Hi friends, welcome back to our channel. అందరికీ నవరాత్రి పండుగ శుభాకాంక్షలు. ఈరోజు మనము దక్షిణ కాశీ మరియు నవబ్రహ్మ ఆలయాలు కలిగిన అలంపూర్ క్షేత్రంలో ఉన్నాం. అయితే ప్రతి సంవత్సరం జరిగే ఈ నవరాత్రి ఉత్సవాల భాగంగా ఈ సంవత్సరం కూడా జరుగుతున్నాయి. అయితే ఈ కరోనా వలన మనం ఇంతకు ముందులాగా ఉత్సవాలను జరుపుకోలేకపోతున్నాము. కాకపోతే అమ్మవారికి జరగాల్సిన కార్యక్రమాలన్నీ కూడా యథావిధిగా జరుగుతున్నాయి. అయితే ఈ నవరాత్రులు అనేటివి 9 రోజులు జరుపుకుంటారు. అయితే ఈరోజు మొదటి రోజు. ఈ మొదటి రోజులో భాగంగా చక్కగా అమ్మవారి ఆలయమైన శ్రీ జోగులాంబ అమ్మవారి ఆలయము, తర్వాత బాలబ్రహ్మేశ్వర స్వామి ఆలయంలను చాలా చక్కగా పూలతోటి ఆలయముఖ ద్వారాలను చూడడానికి చాలా కన్నుల పండుగగా అలంకరించడం జరిగింది.
సరే నాన్న, లోపలికి.
ఇంకా ఫ్రెండ్స్, మీరందరూ కూడా వీలైనప్పుడు ఒకసారి అలంపూర్ క్షేత్రాన్ని దర్శించగలరని కోరుకుంటున్నాను. అయితే అలంపూర్ క్షేత్రానికి రావడానికి మన తెలంగాణ ప్రభుత్వము అన్ని రకాల బస్సు సౌకర్యాలను ఏర్పాటు చేసింది. దయచేసి మీరందరూ కూడా ఈ కరోనా నియమాలను పాటిస్తూ వీలైన సందర్భంలో మీరు ఈ క్షేత్రాన్ని దర్శించగలరని నేను కోరుకుంటున్నాను. మీకు అందరికీ కూడా అమ్మవారి దీవెనలు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఇక్కడ చూస్తున్నారు, ఆ అమ్మవారి ఆలయంలో ధ్వజస్తంభం దగ్గర అర్చకులు మరియు ఆలయ సిబ్బంది అందరూ కూడా నవరాత్రి ఉత్సవాలను భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు. Thank you friends, thank you watching for my channel. Please subscribe.